ఎన్నాళ్ళో వేచిన హృదయం. ఎందుకు చెల్ల ఈ పాట? మా చెల్లె నాకు పాప surprise ఇద్దామని ఒక శారీ ఆర్డర్ పెట్టిందంట from Instagram page Lakshmi boutique.
చాలా ఫేమస్ పేజ్.
కానీ అది రావడానికి ఎన్ని డేస్ పట్టింది?
16th పెట్టాను.
ఎప్పుడు? పోయిన నెల. పోయిన నెల 16 పెడితే ఇప్పుడు వచ్చింది. రాలేదు. మేము ఎత్తుకుంటాం వెళ్ళి తెచ్చుకున్నాం. 28, లాస్ట్ మంత్ 28కి ఏమో 20 16 పెట్టి 20కి వచ్చింది.
20కి డిటిడి.
మేము ఇప్పుడు వెళ్ళి తెచ్చుకున్నాం. అది వాళ్ళకి ఫోన్ చేసి తిట్టి, వీళ్ళకి ఫోన్ చేసి తిట్టి, అరిచి పెంట పెంట చేసి ఫైనల్ గా తెచ్చుకున్నాం. మరి ఎందుకు రాలేదు?
చెప్పు, ఇన్ని చెప్పిందా? అది కూడా ఇజ్జత్ తీయడానికి వీడియో తీస్తున్నా.
చెప్పు నువ్వు చెల్లి, చెప్పు. ఎస్,
యాక్చువల్లీ అక్కలకు surprise ఇవ్వాలని కూడా నా బుద్ధి తక్కువ అన్నమాట.
పైగా నా జాతకాన్ని కూడా శంకించింది.
నేను శంకించను, నువ్వే అన్ను.
చెప్పు చెల్ల, చెప్పు.
శారీ ఓపెన్ చేద్దాం అక్క, ఎట్లా చూద్దాం.
చెప్పు.
నేను నీ జాతకం అనలేదు, నువ్వే అన్న. అక్క నీకోసం శారీ పెడితే ఇన్ని అడ్వాన్సెస్ అవుతున్నాడు, నా జాతకం అట్లాంటిది నేను నవ్వినా.
కాదు, అసలు ఎందుకు లేట్ అయింది?
నెంబర్ రాంగ్ పెట్టాను, phone number.
yes, Phone number wrong పెట్టి అందరి శీలాన్ని ఇప్పుడు. సో ఈ శారీ కోసం అంత తపన పడింది కదా, ఈ శారీ అసలు ఏంటో నాకు కూడా తెలియదు. అందరం కలిసి చూద్దాం.
ఇన్స్టాగ్రామ్ లో చూసావా లేదో తెలీదు, బట్ నేను నాకైతే ఎప్పుడు ఇదే వస్తుంది.
పర్పుల్.
పర్పుల్.
ఎస్ చెల్లా, నేను మీషోలో పెట్టినా రాలే.
నీకు లేదా మీషోలో?
ఓ, ఇట్లాంటివి ఉంది.
ఆహా, వేరేది యాక్చువల్లీ ఉంది.
వావ్,
సో ఇది this is sari. చూడంగానే నేను మా అక్కని ఇమాజిన్ చేసేసుకున్నాను అనమాట.
ఎస్,
చేసేసుకొని పెట్టేసి ఎక్సైట్మెంట్ లో నెంబర్ రాంగ్ పెట్టాను, వన్ నెంబర్ లాస్ట్ డిజిట్. ఇంకా వండర్ ఏంటంటే శారీ రావట్లేదు, వేరే పేరు నుంచి మళ్ళీ ఇదే శారీ పెట్టాను.
ఇప్పుడు డబుల్ ధమాకా.
సో this is ఎలా ఉంది?
స్టోన్ చాలా బాగుంది.
అదిరిపోయింది కదా అమ్మయ్య, what Varma what అన్నట్టుంది అంత. లేకపోతే నీ కళ్ళలో ఎక్సైట్మెంట్ రాకపోతే వేస్ట్ అవుతుండే.
లేదు, నేను ఇది వేరేది ఉంది మీషో.
ఇది వేరేది ఉంది. నేను అది కూడా ఇవేవి రాకపోతే నెక్స్ట్ అదే.
This is what అనమాట. ఎట్టా ఉంది?
ఇప్పుడు ఆ వచ్చేసారి నేను తీసుకోవాలన్నమాట. సేమ్ ఇదే కదా, ఇది కూడా నేను చాయిస్ లో పెట్టుకున్నాను.
సో ఫైనల్లీ
ఇదే నన్ను పెట్టుకుంది.
ఇది కాదు, ఇంకో.
ఇది కూడా సేమ్ డ్యూయల్ షేడ్ కదా, 1000 ఉంది ఇది. ఇవేవి రాకపోతే నెక్స్ట్ అదే.